Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఫస్ట్ టైం నేనైతే కనుక బండలు పరిచినాను అనమాట. ఇంట్లో మా అమ్మ నేను ఇద్దరమే ఎవ్వరి సపోర్ట్ లేకుండా బండలు సపట వేసామన్నమాట. ఏంటంటే ఇంట్లో నుంచి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళాలంటే కాళ్ళకి మొత్తం రాళ్ళు గుచ్చుకపోతున్నాయి అన్నమాట. ఇవి వేయడం కోసం కూలోళ్ళని మాట్లాడితే ఇద్దరు మనుషులకి 3000 చేంజ్ ఎంతో అడిగారంట నాన్నని, జస్ట్ ఇద్దరు ఆ బండలు వేయడం కోసం. వాళ్ళు కూడా ఏంటంటే రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, మన్నాడు వస్తాం అన్నట్టు మాకు రోజు డిలే చేస్తున్నారు. ఏంది మిమ్మల్ని బంగపోయేది, నేను వేసుకోలేనా అనేసి పెద్దలు ఇంకా నేను మా అమ్మ ఇద్దరమే పట్టామన్నమాట వేయడం కోసం. మొత్తానికైతే వేసేసాం బండలు మొత్తం అన్నీ కూడా వాష్రూమ్ దాకా పరిచేసినాం అనమాట. కానీ నిజంగా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను ఇలా బండల్ని మోసుకొచ్చి, అంటే రోడ్డు మీద ఉన్నాయన్నమాట ఇవన్నీ, అక్కడి నుంచి నేను మళ్ళీ ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చి వేసి, బాబోయ్ ఆ రోజు మాత్రం నిజంగా చాలా పెద్ద టాస్కే మాకైతే కనుక అది. బట్ మొత్తానికి మా టాస్క్ అయితే కూడా కంప్లీట్ చేసేసాము. వీడియో కూడా నేను మ్యాక్సిమం షూట్ చేశాను అనమాట. అంటే నేను ఎలా బండలు వేసాము ఏంటి అనేది నేను మా అమ్మ ఇద్దరం కూడా నిజంగా ఎవ్వరు సపోర్ట్ లేకుండా నేను మా అమ్మ ఇద్దరమే వర్క్ చేసుకున్నాము ఆ రోజైతే కనుక. నాకైతే చాలా బాగా అనిపించింది అబ్బా, నేను కూడా బండలు వేయగలనా అని, అంటే నాకు కూడా ఇంత ఉందా అనేది ఫస్ట్ టైం చూసాను నేనైతే కనుక. కానీ మొత్తానికైతే బండలు అన్నీ మొత్తం వేసేసాం. ఇది ఫుల్ డే వ్లాగ్ అనమాట. అంటే మార్నింగ్ 12 తర్వాత నుంచి స్టార్ట్ చేసుకున్నాం అమ్మ నేను వేయడం. మధ్యలో అప్పుడప్పుడు బ్రేక్ తీసుకొని అప్పుడప్పుడు ఫుడ్ తిని, అంటే ఫుడ్ తినేసరికి దగ్గర దగ్గర 4 అయిపోయిందిలేండి. తర్వాత టీ పెట్టుకొని పిల్లలతో, అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళది కూడా వ్లాగ్ షూట్ చేశాను అనమాట. మా వెన్సిక వరుణ్ గాడు ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అల్లరి ఎలా ఉంటుంది అనేది మొత్తం కూడా షూట్ చేశాను. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం నా కోసం ఒక చిన్న లైక్ కొట్టండి అబ్బా, ఎందుకంటే చాలా ఇష్టంగా చేసిన పని అనమాట ఇది. నేను వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అనేది కూడా. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. మీలో కూడా ఇలా బండలు ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా?
నేను మా అమ్మ మా తిప్పలేవో మేము పడుతుంటే మా నక్షత్ర చూసారా మధ్య మధ్యలో వచ్చి మమ్మల్ని టీవీ పెట్టు, బొమ్మలు పెట్టు అని భలే సతాయించింది అనమాట. మొత్తానికైతే ఫుల్ ఫన్నీగా అంటే చాలా బాగా వచ్చింది వ్లాగ్ అయితే కూడా. మీతో కూడా షేర్ చేయాలనిపించింది, సో అందుకే షేర్ చేస్తున్నా. వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అండ్ అలాగే ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక ఈ వీడియోలో నా వాయిస్ కొంచెం లోగా ఉంది. ఎందుకంటే కనుక ఇది ఎగ్జాక్ట్గా నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్న టైం వచ్చేసి నైట్ 12:30 అవుతుందన్నమాట. నాకు డే మొత్తం పిల్లలతో అసలు అవ్వట్లేదు, అందుకే ఈ టైంలో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో దయచేసి ఏమనుకోకండి అబ్బా, కొంచెం స్లోగా ఉంది వాయిస్ అయితే కనుక, బేస్ పెంచలేకపోతున్నా. ఆల్రెడీ అటొకరు ఇటొకరు పడుకొని నిద్రపోతున్నారు, అందుకనేసి అనమాట. ఓకే.
అంతే మరి.
నక్షత్ర ఇంట్లో పో, బొమ్మలు చూసుకోండి, టీ ఆపేచ్చా మళ్ళా చూసుకో, బొమ్మలు ఆపేచ్చా, పక్క బా. ఓ దినేష వరణి.
మట్టి మెత్తగా ఉండాలి నానింది అనుకో.
కాదు.
ఇది.
గెలుతుంది.
గెలుతుంది, గెలుతుంది బండ
దోడ మోటు గెంటుతుంది, ఆ మోటు గెంటుతుంది, ఈ మోటు గెంటుతుంది.
మూట.
ఇంకా బాటిల్ ఇది నీళ్ళు పట్టుకొచ్చా నిండా, బాటిల్ నిండా.
దమ్ము వదిలేయాల.
అదే.
ఈ బండని వేసి ఏమా ఏం చేయాలమ్మ వచ్చి అయిపోయినాయా?
చూస్తారే.
ఈ వల్ల ఎత్తుతుంది, అటు తగ్గుతుంది.
ఇది తగ్గుతుంది.
చూచాడు కావాలంటే మూట తగ్గుతుందా? మూట తగ్గుతుంది.
యాదైతే
ఇది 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 ఎత్తుతుందా? మూట తగ్గుతుంది. అటు కింద కొని, అట్ట కొని ఒకరు చెప్తా.
అర్థం కొని.
అటు చెప్తా.
కోత బాగుందా? ఇది
వాళ్ళ బాగానే, వాళ్ళనే బాగుంది బండ.
ఇది బాగుందా? బాగాలేదా?
ఇది కూడా బాగానే ఉందిలే, అంటే ఒకరు ఎక్కువ తక్కువ ఉంది.
ఉంది. ఇది
అమ్మో లేదమ్మో లేదమ్మో,
పదలే బలంగా చేస్తాను సాతి. ఏంది కదా చేసేది? ఏమనుకున్నావు?
అంత నిబ్బచ్చం కదా అది, మందంగా ఉంది. చెప్పలే వాళ్ళు తగ్గుతుందని. ఉండవా పని ఎక్కడ తిడతా.
అన్నట్టు.
ఇది అయిపోయి వచ్చా.
పాలు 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 అటు పెట్టాకు.
అస్సలు జరగకుండా బండ. అయ్యే అట్లే మట్టి పోయాలి ఒకరు మట్టి తగ్గు అనుకుంటావా?
నువ్వు దగ్గు కావాలా?
ఇక్కడ తగ్గైంది.
మూట గుంట చేస్తావు. మూట
ఇంత పట్టుకొని చెప్తా.
పట్టుకుంటా నేను.
ఇంకో గడ్డారు ఉంటే బలుండేది. ఈ పక్క నెట్టుతుంది పైకి.
మొత్తం చెప్తా.
ఒక్క నిమిషం, ఒక నిమిషం అట్లా.
కట్టేసా. కట్టి ఇచ్చే దుక్కు నువ్వు.
గడపడి గడపడి తీసుద్దాం. ఇటు పట్టుకో, ఇటు పట్టుకో నువ్వు.
చెప్పండి నన్ను.
అటు పట్టుకో. ఇడో కాలు, ఈడో కాలు లేకుండా కట్టుతుంది. అరే ఆడవి బై ఈ దమ్ము అడ్డం ఉంది ఈడ. ఆటం లేదు. కట్ట తీయాలి ఇంకా.
కట్ట గెలుపు పడింది, అందుకు పట్టుకొని పోతా.
కట్టుకున్నది తీ.
ఇక్కడ ఇక్కడ అయితే తిత్తా కట్ట రాదు.
ఏం చేయాలా? పక్కలే పక్కలే.
ఇక్కడ పట్టుకుని తిత్తా. అవును,
యాడి పెట్టాలి
ఏమో వస్తుంది.
చిన్నవి యాడి పెట్టాలా? నేను పెట్టానా? యాడి పెట్టాలా?
మా పాటలు అంటే
యాడి పెట్టాలి?
దీని బాధ దీని అయిపోయింది నాకు.
కూర్చో.
యాది పెట్టాలా? యాది ఎన్ని మాటలు పెట్టాలి నేను ఇంకా? చూసి ఫస్ట్ మూడు కదా.
నువ్వు మనం
అమ్మో పంట జరగనండి అసలు.
పైకి ఎత్తాను చేద్దాం ఎత్తి మనం ఎక్కువ జరుగుతుంది.
ఎందుకంటే
చిన్న నాకు దీనికి వేసుకున్నావు.
ఆ మూటకి ఎత్తు అవుతుంది, ఎత్తిస్తాలేమో మళ్ళీ.
ఈ మూట ఎత్తు అవుతుందా? అవును, తెస్తాను.
ఆవులకి ఎత్తి తగ్గెడుతుంది.
ఈ వాళ్ళ ఎట్ట తెస్తాను? నువ్వు ఎట్ట తెస్తావు? వీళ్ళకు వీళ్ళకు తెస్తలేవు.
ఇవాళ తగ్గే ఉంది. ఇటు నుంచి వచ్చే అమౌంట్ ఎత్తుంది, అమౌంట్ తగ్గుంది.
ఈ మూట ఎత్తుంటుంది.
పోయింది పో.
పోతానులే. ఏందబ్బా అనుకుంటున్నావు?
నేను మూటకి మట్టి పెట్టాలి.
అంటే సరేలే,
ఆ బొక్క రాకుండా ఏం జరిగింది?
దమ్ము బలుస్తాం అక్కడ.
ఉండు, ఇటు చెప్తా ఉండు.
ఏం మేక పెట్టేసి తావు నువ్వు కోతి
కోతి పెట్టింది బా, కోతి తెచ్చి బా.
పోనీ ఇప్పుడు వాణి పోవా మళ్ళీ బడబ.
నేను పెట్టమా? యాది పెట్టాను ప్రేమ.
ఆడ కొట్టాలంటే
ఉండు, అది బండి పెడతాను.
మేము కష్టపడతాను.
నేను యాది పెట్టాను, నేను పెట్టమా?
అంతే కదా.
ఇంకా రాదు ఇంకా. ఇది
యాస వచ్చింది.
యాది పెట్టాను
యాస వచ్చింది బాత్రూమ్. వాత కాదు, బాత్రూమ్ యాస వచ్చిందిలే.
కోత కూడా బాత్రూమ్ యాస వచ్చిందా?
ఇంటిదా?
సర్లేంగా మళ్ళీ పో
ఉండు చెప్తాను. ఆ మూట మట్టిది, ఆ మట్టిది ఒక్క రిటర్న్ చూద్దాం. బండలు గెంటు తప్పుతుంది లోపలికి. ఒక్కరాట ఈ మూట ఎత్తి చూచ్చా. బంక బంక మట్టి మనకు కష్టం మనం.
ఎందుకు
హోంవర్క్ పెట్టేయాల.
ఎందుకు ఎగ్జామా?
ఎగ్జామ్.
ఎగ్జామ్ ఉండింది ఈరోజు మీకు? ఏం ఎగ్జామ్ ఉండింది?
జేడి బుక్ ఎగ్జామ్.
ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉండిందే. పారి ఇంట్లో ఒకటి పారి అన్నీ పారి.
మా దో తారు దో మేడం ఎత్తే తారు చావదన్ని.
ఎందుకు?
ఏడో చామన్ని.
ఏరేదంటే అది
యాదని దో చూడు, అదో అది ఏమని.
అట్లాంటిది కావాలంటున్నా? సరేలే, నేను పోయినప్పుడు మంచిది తెచ్చలే. బ్యాగ్ లోపల పెట్టుకోరు, ఇంకా ఆడబెట్టుకోపోరు బ్యాగులన్నీ. హోంవర్క్ ఇద్దరికి లేదా? ఇంకా ఆడుకోరి ఆడుకోరి, ఇంకా ఆడుకోరి. బట్టలు బట్టలు బట్టలు, యూనిఫామ్ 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 చేంజ్ చేయాలి, యూనిఫామ్ చేంజ్ చేయాలి, అప్పుడు ఆడుకోవాలి. యూనిఫామ్ చేంజ్ చేసి ఆడుకోవాలి. ఎగ్జామ్ అబ్బో బాగా రాసిన ఎగ్జామ్లు. ఏంది నాన్న ఇవి రైటింగు?
మా మేడం వేపిస్తున్నారు.
మేము వేడ రాపిచ్చినదే. దాపెట్టుకో. నీదే తెలుసుగా, నీ ఎగ్జామ్ చూపెట్టు. మీరు చూడు, సాటర్డే స్కూల్ పోలే, మండే స్కూల్ లేదు.
నేను ఎంత కాడ చూసి రాసిన.
పేపర్లు రాసినావా నువ్వు ఎగ్జాము?
మా మా చూడే.
అవునే. దాపెట్టుకోపోరు ఇంకా, ఇంకా దాపెట్టుకోపోరు ఇంకా.
ఇదో నేను ఎంత కాడ చూసి రాసిన.
సిగ్గులేదు ఆ పాప కాడ చూసి రాయనికి. Uniform change. Varun Varun, చిన్నగా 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 చిన్నగా. ఇవే మాట్లాడట్లు అబ్బాయి, ఇవి పిచ్చాట్లాట్లు ఇవి. ఆగు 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 ఆగు, వెయిట్ వెయిట్. ఏం కావాలి ఇప్పుడు మీకు ఇద్దరికి?
పాప.
లాలిపాప కావాలనా నీకు?
లాలిపాపనే.
నీకు కూడా లాలిపాపనేనా? పాప తెచ్చుకుందరు పాండి ఇంకా. అమ్మ బండలు పరిచి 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 తోలు తీరిపోయింది. సాయంత్రం వచ్చేసి టైం 4:30 అవుతుంది. ఇందాకే అన్నం తిన్నాము. వేడివేడిగా టీ పెట్టుకుంటున్నాను అనమాట తాగడానికి. ఇంకా ఇది పడకపోతే కనుక ఇంకా హెడేక్ తగ్గదు. సో వేడివేడిగా టీ అయితే పెట్టుకుందాం. మంచిగా మంచిగా అల్లము టీ ఆకు అన్నీ వేసుకొని వేడివేడిగా టీ పెట్టుకొని తాగుదాం. ఓకే
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇది ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. మొత్తానికి వచ్చేసి నేను మా అమ్మ బండలు వేయడం అయితే ఫినిష్ అయిపోయిందనమాట. ఇక్కడ చూసారు కదా, ఇదే ఆ లాస్ట్ క్లిప్ అయితే కనుక. Okay friends, bye bye. Next చూద్దాం, మేము ముందుకు వచ్చేస్తా.